అందరికి వందనాలండి. Welcome to Master Raju videos అండి. ఒక మంచి విషయం మీకు ఈరోజు చూపెడతాను చూడండి. కరెక్ట్గా న్యూ ఇయర్ రోజు ఏం జరిగిందంటే, హైదరాబాద్లో ఒక పెద్ద షాపింగ్ మాల్ ఉంది. ఆ షాపింగ్ మాల్లో ఒక సహోదరి ఎంత అద్భుతమైన సువార్త చెప్పింది. అనేక మంది విన్నారు. ఆ షాపింగ్ మాల్ చూస్తే అబ్బాయి ఎంత ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి మీరే చూడండి, బ్యాక్గ్రౌండ్లో చూపెడుతున్నాను చూడండి. Wonderful shopping mall.
ప్రతి ఒక్కరికి కూడా ఒక సంతోషకరమైన వార్త క్రిస్మస్ తీసుకొని వచ్చిందంట. హల్లెలూయా! అనేక దశాబ్దాలుగా, ఎన్నో తరాలుగా మన దేశంలో, లోకంలో ఎన్నో ప్రార్థనలు చేశారు. మన దగ్గర కూడా మనందరికీ తెలిసిన ఉపనిషత్తులోంచి అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ, ఓం శాంతి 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 అని ఎన్నో దశాబ్దాలు పండితులు, వేద పండితులు ఎన్నో ప్రార్థనలు చేశారు. అంటే అసతోమా సద్గమయ, అసత్యంలో ఉన్నామయ్యా, సత్యంలోకి నడిపించండి. తమసోమా జ్యోతిర్గమయ, చీకట్లో ఉన్నామయ్యా, వెలుగులోకి నడిపించండి. మృత్యోర్మా అమృతంగమయ, మృతి చెందిన వారి వలె ఉన్నాము, జీవము లేని వారి వలె ఉన్నాము, మాకు జీవాన్ని ఇయ్యయ్యా అని ఉపనిషత్తుల్లో భారతీయ వేద పండితులు అనేక సంవత్సరాలు ప్రార్థన చేశారు. లోకమంతటిని కూడా వెలుగు కావాలని ప్రార్థన చేసింది. ఆ ప్రార్థనకు జవాబుగా పరలోక తండ్రి తన సొంత కుమారుడైన యేసు క్రీస్తుని పంపించాడు. ఒక కారణ జన్ముడు జన్మించాడు, ఒక లోక రక్షకుడు జన్మించాడు. ఆ ప్రార్థనకు జవాబుగా పరలోకము నుంచి అద్వితీయ కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా! ఆయన వచ్చి యోహాను 14లో అంటాడు, "I am the way, I am the truth, I am the life, I am the answer to the prayers of the mankind." సత్యములోకి నడిపించడానికి
ఆ షాపింగ్ మాల్లో ఆమె వాక్యం చెప్తుంది. వండర్ఫుల్గా ఆమె వాక్యం చెప్తుంది. ఎంత బాగా చెప్పిందంటే, మన ఉపనిషత్తులో రాయబడి ఉందట, మన గురువులట ప్రార్థన చేశారట దేవుడికి. ఏమని? అసతోమా సద్గమయ, అసత్యములో ఉన్నాం సత్యంలోకి నడిపించుము. మరి మృత్యోమా అమృతం గమయ, మరణంలో ఉన్నాము, మాకు అమృతంతో అమృతం ఇచ్చి మమ్మల్ని రక్షించుము. మరి సోమా జ్యోతిర్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, తమసోమా జ్యోతిర్గమయ. అక్కడ ఎన్ని మాటలు చెప్పారు? మూడు మాటలు కదా. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోమా అమృతం గమయ. అసతోమా సద్గమయ అంటే అసత్యంలో ఉన్నాం, సత్యంలోకి నడిపించు. తమసోమా జ్యోతిర్గమయ అంటే అంధకారంలో ఉన్నాం, వెలుగులోకి రప్పించు.
అలాగే మృత్యుమా అమృతం గమయ అంటే మృత్యుంలో ఉన్నాము, మాకు జీవం దయచేయము అని మూడు మాటలు మన ఋషులందరూ ప్రార్థన చేశారట. ఈ ప్రార్థనకి ఎక్కడ ప్రత్యుత్తరం దొరకలేదు. కానీ బైబిల్లోనూ 14 యోహాను సువార్త 14 అధ్యాయం 6వ వచనంలో యేసుప్రభు వారు ఉత్తరం ఇచ్చారట. అందుకే బైబిల్ చదివినోడికి ఉత్తరం దొరుకుతుంది. కాబట్టి ఏమన్నారంటే, నేనే సత్యము జీవము మార్గమునై ఉన్నాను. ఆవిడే చెప్పాడు, నేనే సత్యము, మరణంలో ఉన్నాను, జీవమై ఉన్నాను, అలాగే మార్గము వెలుగు మార్గమై ఉన్నాను పరలోకానికి అని చెప్పాడు. ఆయన ఆన్సర్ కూడా అక్కడే చెప్పాడు. ఈయన అడిగిన ప్రశ్నకి యేసుప్రభు ఆన్సర్ చెప్పాడు. యేసుప్రభు పరలోకం నుంచి దిగొచ్చాడు. ఆ ప్రార్థనకే ఈ లోకానికి దిగొచ్చి మరి పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు దిగొచ్చాడు. ఆయన ఒక జ్యోతిర్మయుడు. నేను లోకానికి వెలుగై ఉన్నాను, నా యందు నడిచిన వారు చీకటిలో నడక జీవపు వెలుగు కలిగి ఉంటారు అని చెప్పారు. అంత చక్కనైన మాటలు యేసు ప్రభు వారు చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా ఒక విషయం గమనించాలి. ఏంటంటే ఆ సిస్టర్ గారు వండర్ఫుల్ సువార్త చెప్పారు. ఎవ్వరు కూడా అంత ధైర్యం చాలదు. హైదరాబాద్ నడుబడిలోనూ ఆ పెద్ద షాపింగ్ మాల్లో చెప్తా ఉంటే ప్రజలు చక్కగా వింటా ఉన్నారు. దేవుని వాక్యం ప్రకటించబడుతుంది అంతా. ఆ సిస్టర్కి నా హ్యాట్స్ ఆఫ్. దేవుడు ఆమెను దీవించును గాక. Wonderful message. ఇంకా చాలా మాటలు ఆవిడ చెప్పింది. ఆ మాటలన్నీ కూడా మీరు వినండి. అండ్ నిజంగా ఇలాంటి సువార్త చెప్పేవారు కావాలి. ఆవిడలో దేవుడు ఆత్మ ప్రవేశించి ఇవన్నీ చెప్పించిందని నేను నమ్ముతున్నాను. ఇలాంటి సువార్త చెప్పేవారు అనేక బిడ్డలు. క్రైస్తవులకే సువార్త కాదండి. కల్వరి సతీష్ గారు ఎప్పుడు క్రైస్తవులకే చెప్తుంటారు, ఎందుకు బయట వాళ్ళకి చెప్పట్లేదు? బయట వాళ్ళకి చెప్పే దమ్ము ధైర్యం ఉండాలి. అలా చెప్పాలి, ఓపెన్ ఏరియాలో చెప్పాలి, అందరికీ చెప్పాలి. అంటే దేవుడు ఆత్మ ఆ మనుషుల్ని ఆకట్టుకునే శక్తి మనలో ఉండాలి. ఎంతో వండర్ఫుల్ విషయాలు చెప్పిందండి. దేవుడు పరలోకముని దిగొచ్చాడు, నరరూపి అవతారం ఎత్తాడు. కాబట్టి ఆయన మనకి మోక్షం ఇప్పిస్తాడు. మీరందరూ సంతోషంగా ఎందుకున్నారంటే ఎందుకంటే మన పాప బంధాలు దేవుడు విరగ్గొట్టాడని కూడా ఆమె చక్కగా బోధించింది. Thank you sister. మీ పేరైతే నాకు తెలియదు కానీ మీరు చాలా చక్కనైన ఇది పెట్టారు. God bless you. And ఇలాంటి సువార్తలు ఎక్కువ జరగాలి, దేవుళ్ళు అనేక మంది రావాలి, రక్షణ పొందాలని నేను ఆశిస్తా ఉన్నాను. Thank you very much. Like అయితే సబ్స్క్రైబ్, లైక్ కొడండి. మరి జై.